నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు మాధురి.
నిన్న జరిగినటువంటి ఎన్నికలలో, అంటే ప్రెస్ క్లబ్ ఎన్నికల్లో విజయం సాధించి ఉన్నటువంటి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కృష్ణ గారు, ప్రధాన కార్యదర్శి సుల్తాన్ గారు, కోశాధికారి ప్రభాకర్ గారు, ఉపాధ్యక్షుడు శేఖర్, సంయుక్త కార్యదర్శిగా మల్లేష్ ఎన్నికైనందుకు వారికి ప్రత్యేకంగా శుభాభినందనలు తెలియజేస్తూ, ఈ ప్రెస్ క్లబ్ అనేది మరి నేను అనుకుంటున్నా, నాకు తెలిసి ఇప్పుడే ఫస్ట్ టైం ఏమో ఎన్నికలు జరగడం జడ్చర్లలో. మరి జరిగిన నేపథ్యంలో మీరు రాజకీయ పార్టీలను అన్నింటినీ కూడా వాడుకొని, ప్రభుత్వాన్ని వాడుకొని మీకు ప్రెస్ క్లబ్ కానీ ఇంకా ఇతరత్ర మీకు కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ సాధిస్తూ ప్రజలకు ఉపయోగపడేటువంటి వార్తలను, ప్రజలకు జరుగుతున్నటువంటి న్యాయ అన్యాయాలను వెలికితీసి ప్రజల దృష్టికి తీసుకొచ్చే దాంట్లో పత్రికలు చాలా ముఖ్యం. పత్రికల ద్వారా మనం ఎన్నో చూస్తున్నాం, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను తెలపడం, అదేవిధంగా అవినీతిని కూడా బయటికి తీసుకురావడం అనేది ఈ పత్రికల యొక్క విధి. మరి దాన్ని మీరు సమర్థవంతంగా చేస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా మనకు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అభివృద్ధిని, తర్వాత లోటుపాట్లను, ఏది అంటే సమపాలలో ఏది కూడా తక్కువ ఎక్కువ అని కాదు, మీరంతా కూడా మంచి తీసుకురావాలని, మన ప్రాంత అభివృద్ధికి మీ యొక్క పాత్ర కూడా నిర్వహించాలని ఈ సవినయంగా కోరుతున్నాను.
చలో.
ఏం కాదు పట్ట.
మధ్యలో నువ్వు ఫస్ట్.
ఇక్కడ వెనక్కి రండి అందరూ. అడ్డం వస్తున్నావా?
అవు.
అయ్యా కొండలు.
ఇచ్చేయి కదా లడ్డు.
ఇంకా.
ఇచ్చేసేయండి బ్యాక్.
తాంబూలం జర చక్కగా చూసుకోవాలి దాన్ని.
కొంచెం పెట్టు.
వీడియో ఏదైనా తీసినాం. వీడియో ఏదైనా
ఏ నీకు ఇగో గిదే పెట్టు.
సమానంగా అన్ని పార్టీలకు చేస్తాం.
ఇట్లా పెట్టు. అరే పెట్టే.
ఎమ్మెల్యే గారు కూడా హామీ ఇచ్చారు. లేదన్నా.
సీనియర్ విలేకరి శిక్ష.
వీళ్ళిద్దరి మధ్య రెండు ఒకటి.
అయ్యో ఉన్నారు పట్టు. ఏం కాదు.
అప్పుడన్నా.
కంగ్రాట్స్.
ఏ పోయి వచ్చినాను.
మా మూలంలో చూసుకో ట్రెజరర్ సాబ్ శ్రీ సుల్తాన్ సుల్తాన్ శ్రీలాగా. ఇక మా అన్న అందరికీ నీకు మాకు పబ్లిక్. Congratulations, thank you.
వినిపిస్తుంది.
Congratulations.
మాకైతే వినపడతలేదు భయ్. సుల్తాన్, వినపడుతున్నా నీకు?
సాయంత్రం అందరూ రాత్రి 11 గంటలకు సుల్తాన్ భాయ్ ఆఫీసులో అందుబాటులో రాండి.
ఇక అందుబాటులో ఎవరు ఉండరు కాబట్టి ఆ టైం
11 గంటలకు అన్నది
పో
సుల్తాన్ భాయ్ 11 బజే.
అది కూడా చెప్తున్నాడు.
క్రమశిక్షణ సంఘం అందరినీ బాగా చూసుకుంటున్నది.
నేను వస్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.